Audio Jungle.
Hi friends, అందరికీ very very good morning. Welcome to my channel Bezawada auto driver. So friends, ఇవాళ ఏప్రిల్ ఇరవై శనివారం ఫ్రెండ్స్. టైం అయితే ఏడు ముప్పై రెండు అయితే అయింది. నున్న సెంటర్లో ఉన్న ప్రజెంట్. రాత్రి ఫంక్షన్కి వెళ్ళి వచ్చేసరికి లేట్ అయిపోయింది. పడుకునేసరికి పన్నెండున్నర ఒంటి గంట అయితే అయింది. ఇప్పుడే వచ్చాను ఫ్రెండ్స్, ఇంకా ఆన్ చేయలేదు. చూద్దాం ఇవాళ శనివారం ఎర్నింగ్స్ ఎలా ఉంటాయో. నిన్న ఎర్నింగ్స్ చూశారు కదా, పగల డల్లుకున్నా మన గుంటూరు కిరాయి పడ్డం, అటు మంగళగిరి నుంచి మళ్ళీ ఇటు పడ్డం, కొంచెం పర్లేదు బాగానే ఉంది. చూద్దాం ఫ్రెండ్స్ ఇవాళ ఎర్నింగ్స్ ఎలా ఉంటాయో. ఇవాళ అందరికీ లైన్ మంచిగా ఉండాలని, చిన్న చిన్న ఆకులు పిందెలు కాకుండా పెద్ద పెద్ద చెట్లు కాయలు పెద్ద పెద్ద బుకింగ్లు పడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా ఆన్లైన్లోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. చూడండి friends, time seven thirty five అయితే అయింది. ఇంకా లేట్ చేయకుండా ఆన్ చేద్దాం. ఓలా ఆన్ చేసా, తర్వాత rapido కూడా ఆన్ చేద్దాం. చూద్దాం ఫస్ట్ బుకింగ్ దేంట్లో పడిద్దో, ఇక్కడ నుంచి బుకింగ్లు పడతాయో లేదో. ఎనిమిదింటి దాకా అయితే చూద్దాం. ఖాళీకి వెళ్ళటం ఎందుకు, ఎనిమిదింటి దాకా చూస్తే మనకు బుకింగ్ పడితే టూ హండ్రెడ్ వచ్చినట్టే కదా నున్న నుంచి. చూద్దాం ఫ్రెండ్స్ బుకింగ్ పడిద్దో లేదో, ఫస్ట్ బుకింగ్ దేంట్లో పడుతుందో చూపిస్తా మీకు. మెయిన్ రోడ్డు మీద ఉన్నా చూడండి, మెయిన్ రోడ్డు మీద ఉన్నా నున్న విజయవాడకి వెళ్ళే రోడ్లో. చూద్దాం ఫస్ట్ బుకింగ్ దేంట్లో పడిద్దో. మనకైతే ఓలా బుకింగ్ పడింది ఫ్రెండ్స్, నున్న నుంచి లయోలా కాలేజ్ దగ్గరికి వన్ ఫిఫ్టీ సెవెన్ అయితే వచ్చింది. ఇప్పుడే దింపేసా కస్టమర్ని. చూద్దాం నెక్స్ట్ బుకింగ్ ఎక్కడ పడుతుందో. చూడండి ఫ్రెండ్స్, మనకి ఆయుష్ హాస్పిటల్ వెనకాల నుంచి రైల్వే స్టేషన్ అయితే బుకింగ్ పడింది. rapido ఇప్పుడే దింపానమాట. చూద్దాం నెక్స్ట్ బుకింగ్ ఎక్కడ పడుతుందో. ఇది ఎన్ని కిలోమీటర్ ట్రావెల్ చేసామంటే చూపిస్తా. ఇదిగోండి, ఎనిమిది పాయింట్ నూట ముప్పై మీటర్లు ట్రావెల్ చేసాం, పదిహేను నిమిషాలు పట్టింది. అది ఫ్రెండ్స్. చూద్దాం నెక్స్ట్ బుకింగ్ ఎక్కడ పడుతుందో. చూడండి ఫ్రెండ్స్, మనకి గంటన్నర తర్వాత అయితే ప్రసాదంపాడు నుంచి నక్కల రోడ్డుకి వచ్చింది. నూట ముప్పై ఆరు బిల్లు వచ్చింది. ఇందాక రైల్వే స్టేషన్ ర్యాపిడ్ దింపాను కదా, ఇటువైపు ఏం పడకపోతే మళ్ళీ కరెన్సీ నగర్ ఖాళీగా వెళ్ళాను అనమాట. ఎనిమిది కిలోమీటర్ ఖాళీకి వెళ్ళి అక్కడ వెయిట్ చేస్తే ఒకటి ఇబ్రహీంపట్నంకి వచ్చింది, కానీ rapido యాక్సెప్ట్ అవ్వలేదు అనమాట. చూడండి టైం పది ముప్పై ఆరు అయితే అయింది. బుకింగ్స్ అయితే డల్గానే ఉన్నాయి ఈరోజు. చూద్దాం ఫ్రెండ్స్, ఒంటి గంట దాకా అయితే లైన్లో ఉంటాం మ్యాక్సిమం. చూద్దాం అలా నెక్స్ట్ బుకింగ్ ఎక్కడ పడుతుందో. చూడండి ఫ్రెండ్స్, మనకైతే rapido booking పడింది సింగనగర్ నుంచి రైల్వే స్టేషన్కి నూట ఆరు రూపాయలు అయితే వచ్చిందనమాట. కిరాయిలు అయితే బాగా డల్లుగా ఉన్నాయి ఫ్రెండ్స్. కిరాయిల కోసం తిరిగి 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 గ్యాస్ అంతా అయిపోతుంది, కిరాయిలు ఏం పడతలేదు. చాలా అంటే చాలా డల్లుగా ఉన్నాయి. గంట గంటన్నరకు ఒక కిరాయి పడుతుంది అనమాట. రెండు యాభై అయితే అయింది మనకి rapidoలో. ఓలాలో రెండు బుకింగ్లు వేసా, అది నూట ముప్పై ఒకటి, ఇంకోటి నూట యాభై ఐదు ఒకటి, రెండు ఎనభై, అంటే మనకి ఒక ఐదు వందల యాభై అలా అయిందనమాట. చూద్దాం ఫ్రెండ్స్ నెక్స్ట్ బుకింగ్ ఎక్కడ పడుతుందో. టైం కూడా పన్నెండు పన్నెండు పదహారు నిమిషాలు అయితే అయింది. చూద్దాం ఫ్రెండ్స్ బుకింగ్ నెక్స్ట్ ఎక్కడ పడుతుందో. చూడండి ఫ్రెండ్స్, మనకి rapido బుకింగ్ అయితే పడింది అమెరికన్ హాస్పిటల్ దగ్గర నుంచి రెయిన్బో హాస్పిటల్కి. గంటకు ఒక కిరాయి పడుతుంది అనమాట. టైం కూడా ఒకటి ఎనిమిది నిమిషాలు అయితే అయింది. ఒక్క కిరాయి చూసుకొని ఇంటికైతే వెళ్ళిపోదాం భోజనానికి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. నేను పనోళ్ళు దింపి లైన్కి వచ్చేసరికి ఎనిమిది అయిపోయింది. వాళ్ళు లేట్ చేశారు బాగా. ఆరున్నరకు రావాల్సింది ఏడింటికి వచ్చారన్నమాట. శనివారం రేపు సెలవు అని చెప్పేసి సామాన్లను సర్దుకుని లేట్ అయింది. గుడ్ నైట్ ఫ్రెండ్స్ అందరికీ. టైం అయితే పదిన్నర అయితే అయింది. బుకింగ్స్ ఈరోజు చాలా డల్గా అంటే డల్గా ఉన్నాయన్నమాట. చూడండి, ఓలాలో నాలుగే నాలుగు బుకింగ్లు వేసా. ఇదిగోండి, నాలుగే నాలుగు బుకింగ్లు, నూట ఇరవై తొమ్మిది, నూట ఎనభై మూడు, నూట ముప్పై ఆరు, నూట యాభై ఏడు, ఈ నాలుగు బుకింగ్లు వేసానమాట. అలాగే rapidoలో వచ్చి rapidoలో ఐదు బుకింగ్లకి నాలుగు నాలుగు వందల ఎనభై రూపాయలు అయితే వచ్చింది మనకి. ఇప్పుడు టోటల్ వేద్దాం ఫ్రెండ్స్. ఇవాళ మామూలు కిరాయిలు కూడా ఏం పడలేదు. ఊబర్ ఎలాగా తోలలేదనమాట. నిన్న రెండు తోలేం బుకింగ్లు అంతే. ఈరోజు అసలు ఆన్ చేయలేదు. నిన్న తోలిన వాటికి ఇరవై రూపాయలు ప్లాట్ఫామ్ ఛార్జ్ మైనస్ పెట్టారు చూడండి. ఇప్పుడు టోటల్ వేద్దాం ఫ్రెండ్స్. మన రెండు వందల యాభై రూపాయలు నిన్న నుంచి మొట్ట కుర్రాళ్ళు ఎక్కించుకెళ్ళిన కిరాయి, ఇంకొక ఎనభై రూపాయలు మామూలు కిరాయి అయితే వేసా. మామూలు కిరాయిలు ఇంతే. rapidoలో నాలుగు ఎనభై, నాలుగు ఎనభై ప్లస్ ఓలాలో వచ్చి నూట ఇరవై తొమ్మిది, నూట ఎనభై మూడు, నూట ఇరవై తొమ్మిది ప్లస్ నూట ఎనభై మూడు ప్లస్ నూట ముప్పై ఆరు, నూట యాభై ఏడు, నూట ముప్పై ఆరు, నూట యాభై ఏడు. ఇది ఫ్రెండ్స్ మొత్తం మనకు అయిన ఎర్నింగ్స్. ఓలాలో rapidoలో మామూలు కిరాయిలు పద్నాలుగు వందల పదిహేను రూపాయలు. ఇందులోంచి మనకి మెయింటెనెన్స్ ఉంటుంది కదా, మూడు వందల యాభై రూపాయలు అద్దె మైనస్ మూడు వందల గ్యాస్, ఆరు వందల యాభై రూపాయలు పోతే మనకి ఏడు వందల అరవై ఐదు రూపాయలు అయితే మిగిలింది. ఇవాళ గ్యాస్ కిరాయిలు ఆపిన సరే ఖాళీగా అటు ఇటు తిరిగాను ఫ్రెండ్స్, మధ్యాహ్నం సాయంత్రం కిరాయిల కోసం. మామూలు కిరాయిలు పడతాయని అయినా సరే ఏం పడలేదన్నమాట. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఎర్నింగ్ వీడియో. ఫ్రెండ్స్ మనకి వాట్సాప్ గ్రూప్ ఒకటి క్రియేట్ చేస్తానని చెప్పాను కదా, అది డిస్క్రిప్షన్లో లింక్ పెట్టాను, మీకు ఒకసారి లైవ్లో చూపిస్తాను చూడండి.
మన ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ ఇదిగో చూడండి, ఇక్కడ మోర్ అని ఉంది కదా, దాని మీద క్లిక్ చేస్తే వాట్సాప్ లింక్ వస్తుంది అనమాట. ఇక్కడ ఇదిగోండి వాట్సాప్ లింక్, ఈ లింక్ మీద క్లిక్ చేస్తే గ్రూప్లో జాయిన్ అయిపోవచ్చు. ఓన్లీ డ్రైవర్స్ మాత్రమే జాయిన్ అవ్వండి ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉన్నా సరే, ఏమన్నా కిరాయిల గురించి మాట్లాడుకోవాలన్నా, గుంటూరు విజయవాడ ఇటు అటు ఇటు మాట్లాడుకోవాలన్నా సరే బాగుంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ ఎర్నింగ్ వీడియో. మరొక ఎర్నింగ్ వీడియోతో రేపు కలుద్దాం. రేపు సండేగా ఫ్రెండ్స్, రేపు లైన్కి రాను, సెలవు అనమాట. రేపు పనులు కూడా రేరు లేరు కదా, ఇంకా నేను కూడా సెలవు తీసుకుంటా. రేపు ఎల్లుండి వస్తాను ఫ్రెండ్స్. ఇది ఇవాళ ఎర్నింగ్ వీడియో. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా మన ఛానల్ లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలామందికి వీడియో చూసి వెళ్ళిపోతారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు ఫ్రెండ్స్, అలాగే లైక్ కూడా చేయట్లేదు. తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి friends. Thanks for watching. Good night all.